నమస్కారం. నేను పంచకర్ల సురేష్, పెడన నియోజకవర్గ సమన్వయకర్త, జనసేన పార్టీ. ఈరోజు పత్రికా సమావేశం ఏర్పాటు చేయడానికి ముఖ్యమైన ఉద్దేశం ఏంటంటే, గత రెండు రోజుల కిందట మా సోదరుడు, జన సైనికుడు, నిస్వార్థమైన జనసేన మండల ప్రధాన కార్యదర్శి, గూడూరు మండల ప్రధాన కార్యదర్శి సంతోష్ కొన్ని అనివార్య కారణాల వలన, అంటే గతంలో అక్కడ ఉన్నటువంటి గూడూరు తెలుగుదేశం మండలాధ్యక్షుడు అనుచితమైనటువంటి సభ్య సమాజం తలదించుకునే విధంగా భూత పదజాలంతో మా జన సైనికుడిని, సోదరుణ్ణి మనస్తాపానికి గురి చేయడం జరిగింది. అటువంటి పరిస్థితుల్లో ఆ అంశాన్ని మేము గౌరవ కృష్ణప్రసాద్ గారి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. దాని మీద రేపొద్దున వివరణ ఇస్తానని కృష్ణప్రసాద్ గారు మాట ఇవ్వడం జరిగింది. దరిమిలా తర్వాత మళ్ళీ నేను కృష్ణప్రసాద్ గారితో మళ్ళీ మాట్లాడడం జరిగింది. దీని మీద మళ్ళీ ఇస్తామని కంక్లూషన్, అలా దఫదఫాలుగా నేను ఆ విషయం మీద కృష్ణప్రసాద్ గారితో పలుమార్లు నేను ఆ విషయం మీద మాట్లాడటం జరిగింది. ఇలా మాట్లాడడం అసలు సబబు కాదండి, దీని మీద మీరు వివరణ ఇప్పించాలి, దాన్ని కూర్చోబెట్టి మాట్లాడాలని కూడా నేను పలు దఫాలుగా దృష్టికి తీసుకెళ్ళినప్పటికీ కూడా, దాదాపుగా ఈ అంశం జరిగి వంద రోజులు కావస్తున్నప్పటికీ కూడా దాని మీద ఏ రకం విధమైనటువంటి గౌరవ పెద్దగా, నియోజకవర్గ ఎమ్మెల్యేగా, ఒక తండ్రిగా ఆయన ఏ రకమైనటువంటి వివరణ తీసుకోలేదు. అలాగే దాని మీద ఏ రకమైనటువంటి చర్యలు కూడా తీసుకోలేదు. మాకు కూడా చాలా బాధ అనిపించింది. అయితే గత నాలుగు రోజుల కిందట గూడూరు మండలంలో కంకటావ గ్రామంలో కూడా ఒక కార్యక్రమం తలపెట్టారని తెలిసి సంతోష్ ఈ వంద రోజులు అయినప్పటికీ కూడా దాని మీద వివరణ ఇవ్వలేదని మనస్తాపానికి చెంది ఈ కార్యక్రమాన్ని బాయ్కాట్ చేయాలని కూడా సంతోష్ పిలుపునివ్వడం జరిగింది. అలాగే మా జన సైనికులు కూడా ఎవరు కూడా దాంట్లో కార్యక్రమాలు కూడా పాల్గొనలేదు. ఈ మనస్తాపం చెందిన ఈ వివరణ ఇవ్వలేదు, మళ్ళీ కార్యక్రమాలకి యథావిధిగా ఇది కొనసాగుతూ ఉంది. అతనికి నీటి సంఘం చైర్మన్గా కూడా ఎంపిక చేయడం జరిగింది. అట్లాగే కార్యక్రమాలను కూడా నిర్వహిస్తూ మా కార్యక్రమాలకు కూడా తెలియపరచట్లేదు అని మనస్తాపం చెందినటువంటి సంతోష్ గౌరవ కృష్ణప్రసాద్ గారు సమక్షంలోనే మనస్తాపం చెంది నా ఆవేదన ఎవరు అర్థం చేసుకోవట్లేదు, ఇది పై అధికారుల దృష్టికి కూడా ఇరు పార్టీల వారికి దృష్టికి తీసుకెళ్ళాం, తీసుకెళ్ళినప్పటికీ కూడా దీని మీద ఏ రకమైనటువంటి వివరణ రాలేదు. ఆ తల్లిదండ్రుల్ని అందరినీ కూడా సభ్య సమాజం తలదించుకునే విధంగా బూతులు తిట్టు ఉన్నటువంటి వ్యక్తిని మీరు వెనకేసి తిరుగుతున్నారని సంతోష్ కూడా వారి సమక్షంలోనే కలత బాగా కలత చెంది మనస్తాపం చెంది రెండు మూడు రోజులు ఆహారం కూడా తీసుకోలేదనంట. అట్లాగే అది పురుగుల మందు అనే దాన్ని సేవించి అపస్మారక స్థితి అనేది వెళ్ళడం జరిగింది. దరిమిలా దాన్ని వన్ నాట్ ఎయిట్ అంబులెన్స్ ద్వారా గవర్నమెంట్ హాస్పిటల్కి కూడా తీసుకెళ్ళడం జరిగింది. మాకు తెలిసిన వెంటనే హుటాహుటిగా హుటీన మేము పరుగు పరుగున వచ్చి గౌరవ పెద్దలు ఆర్కే గారిని సమక్షంలో తీసుకెళ్లి ఆర్కే గారిని కూడా, బండి రామకృష్ణ గారిని దగ్గర పెట్టి సూపరింటెండెంట్ గారితో హాస్పిటల్ సిబ్బందితో మాట్లాడి సంతోష్కి మెరుగైన వైద్యం అందించాలని కూడా మేము హాస్పిటల్ సిబ్బందితో కూడా మాట్లాడడం జరిగింది. హాస్పిటల్ వైద్యులు కూడా ప్రమాదం శాతం తక్కువే, కానీ ఇరవై నాలుగు గంటలు గడవాలి అని కూడా వాళ్ళు మాకు చెప్పడం జరిగింది. తర్వాత సంతోష్ని ఇంకా మెరుగైన వైద్యం కోసం గౌరవ హరిరామ్ గారు విజయవాడ షిఫ్ట్ చేయడం కూడా జరిగింది. విజయవాడలో గత రెండు మూడు రోజులుగా కూడా సంతోష్ ట్రీట్మెంట్ తీసుకోవడం జరుగుతూ ఉంది. ఇది జరిగి దాదాపు ముప్పై ఆరు గంటలు నలభై ఎనిమిది ఇంచుమించుగా నలభై ఎనిమిది గంటలు కావస్తున్నప్పటికీ కూడా పెడన నియోజకవర్గ పరిధిలో మేమందరం కూడా శాయశక్తులా కృషి చేసి శక్తి వంచన లేకుండా మనసా వాచ కర్మణ జనసేన తరపు నుంచి పనిచేసి గౌరవ కృష్ణప్రసాద్ గారికి దాదాపు తొంభై ఐదు వేల ఓట్లు రావడానికి ప్రధాన భూమికగా జనసేన పార్టీ పోషించినటువంటి మాట వాస్తవం ఇది. అటువంటి పరిస్థితుల్లో ఈ రోజుకి కూడా దాని మీద కనీసం కృష్ణప్రసాద్ గారు కానీ వాళ్ళ సిబ్బంది కానీ వాళ్ళ నాయకులు ఎవరో కూడా ఈ రోజు వరకు సంతోష్ గారిని పరామర్శించింది లేదు. అసలు ఏం జరుగుతుంది ఏంటి అనేది కూడా దాని మీద తెలుసుకున్నది లేదు. అటువంటి పరిస్థితుల్లో రే మేము ఒక ఇరవై నాలుగు గంటల్లో కృష్ణప్రసాద్ గారు దీన్ని సమస్యని కొలిక్కి తీసుకురాకపోతే గౌరవ పెద్దలు నారాయణ గారికి కూడా నేను విన్నవించుకుంటా ఉన్నాను. ఆల్రెడీ నారాయణ గారితో కూడా నేను ఫోన్లో మాట్లాడడం జరిగింది. ఈ అంశం మేము మేము మా పార్టీ పెద్దలు హరిప్రసాద్ గారి దృష్టికి, మిగతా అజయ్ కుమార్ గారు, గౌరవ పెద్దలందరి దృష్టికి కూడా ఈ విషయాన్ని తీసుకెళ్తాము. తీసుకెళ్లి కూడా వాళ్ళ సూచనల మేరకు రేపు మేము దాదాపు ఇరవై నాలుగు గంటలలోపు ఈ కార్యక్రమం మీద వివరణ అతనికి సారీ చెప్పాలి. నెక్స్ట్ వచ్చేసి అక్కడ హాస్పిటల్ సాక్షిగా గౌరవ కృష్ణప్రసాద్ గారు కూడా వెళ్ళి అతన్ని పరామర్శ చేయాలి. ఏం జరిగిందో క్షుణ్ణంగా తెలుసుకోవాలి. తెలుసుకున్న మీదట గతంలో జరిగినటువంటి వివాద సమస్య మీద కూర్చుని మాట్లాడాలి. మాట్లాడడమే కాదు, దాని మీద తగు విధమైనటువంటి చర్యలు కూడా తీసుకోవాలి. తీసుకో ఇరవై నాలుగు గంటల్లో ఇది తేల్చినటువంటి పక్షంలో పార్టీ పెద్దలతో మేము చర్చించి నిరసన కార్యక్రమానికి తప్పనిసరిగా మేము పిలిపిస్తామని కూడా నేను దీని విధంగా మీ పత్రికాముఖంగా కూడా నేను గౌరవ శాసనసభ్యుల వారికి కూడా నేను తెలియపరచుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. Thank you.